హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ చదువుకుంటూ ఉండగా అంతలో శౌర్య వచ్చి అక్షయను చూసి పెద్ద కలెక్టర్ అయిపోదాం అనుకుంటుందో ఏమో, దాని మొహానికి అంత సేమ్ లేదు అని అనుకుంటూ శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అంతలో వేదవతి పూల ప్లేట్ తీసుకొని అటు వెళ్తూ ఉండగా వేదవతికి ఫోన్ రావడంతో ప్లేట్ అక్కడ పెట్టి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అంతలో శౌర్య ఆ ప్లేట్ చూసి, నానమ్మ ఈ పూలని అమ్మవారి కోసం తయారు చేస్తుంటుంది, దీంతో అక్షయ్ని అడ్డంగా బుక్ చేయాలి అని వెంటనే ఆ పూల ప్లేట్ లో ఉన్న పూలు తీసుకుని వెళ్లి అక్షయ చదువుకుంటూ ఉండగా అక్షయ కూడా గమనించకుండా మెల్లిగా అక్షయ తలలో పూలని పెడుతూ ఉంటుంది. అంతలో వేదవతి ఫోన్ మాట్లాడడం అయిపోయేసరికి ప్లేట్ దగ్గరికి వెళ్లి చూడగా అందులో పూలు లేకపోవడంతో అమ్మవారి కోసం చేసిన పూలు ఏమైనాయి అని చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు దిక్కులు చూస్తూ వెతుకుతూ ఉండగా అంతలో శౌర్య ఇప్పుడు నానమ్మ దగ్గరికి వెళ్ళి ఇది అంటించాలి అని వెంటనే వేదవతి దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక అక్షయ చదివి చదివి అలా కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక శౌర్య వేదవతి దగ్గరికి వెళ్ళి ఏం పోయింది గ్రాని, ఏం వెతుక్కుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. అమ్మవారి కోసం తయారు చేస్తున్న మాల కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని అడుగుతూ ఉంటుంది. చూశాను గ్రాని అని చెప్పడంతో ఎక్కడా అని వేదవతి అడగగానే అక్షయ తల్లో అని శౌర్య చెప్పడంతో వేదవతి షాక్ అయిపోతూ ఉంటుంది. అవును గ్రాని, ఇప్పుడే చూశాను, నువ్వు తయారు చేసిన మాల తను తల్లో పెట్టుకున్నట్టుంది అని చెప్తూ ఉంటుంది. దాంతో వేదవతి చాలా కోపంగా అక్షయ అక్షయ అని పిలవటంతో అక్షయ నిద్రపోతున్నది కూడా ఉలిక్కి పడుతూ ఒక్కసారిగా లేచి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా అక్షయకి ఇప్పుడు ఫుల్ క్లాస్ ఉంటుంది అని శౌర్య మనసులో అనుకుంటూ ఉండగా ఇక అక్షయ వచ్చి ఏంటమ్మ గారు అని అడుగుతూ ఉండగానే అక్షయ తల్లో ఉన్న ఆ పూలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా కోపంగా నిన్ను అని చేయొద్దు కొట్టపోతూ ఇక ఆగిపోయి ఈ పని నువ్వు కాకుండా ఇంకెవరైనా చేసుంటే చెంప పగిలిపోయి ఉండేది అని వేదవతి అరుస్తూ ఉండగా నేనేం చేశాను అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అమ్మవారి కోసం చేసిన మాలని నువ్వు పెట్టుకుంటావా, బుద్ధుందా నీకు అని వేదవతి అరుస్తూ ఉండగా ఇక అక్షయ తన తల్లో ఉన్న మాలను చూసి షాక్ అయిపోతూ ఇది నా తల్లోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు అమ్మగారు అని చెప్తూ ఉంటుంది. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు, ఎలా పుట్టావో ఏంటో, చిన్న పిల్లవు కానీ నేను ఈ మాట అనకూడదు, కానీ నీ శని ఎప్పుడు విరగడవుతుందో ఏంటో అని తిడుతూ ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ చాలా బాధపడుతూ తన తల్లో ఉన్న పూలను తీసి ఈ ఫ్లవర్స్ అని అంటూ ఉండగా నేనే పెట్టాను అక్షయ అని నవ్వుతూ నువ్వు మా ఇంటి నుంచి బయటకు పోయేంత వరకు ఇలాగే ఏడిపిస్తూ ఉంటాను అని ఆ పూలు తీసి నేలకేసి కొట్టి ఎలా ఉంది దెబ్బ, అదరింది కదో అని అడుగుతూ ఉంటుంది. నన్ను ఏడిపిస్తూ నువ్వు నవ్వుకుంటున్నావు అని అనుకుంటున్నావు, కానీ నేను ఉన్నంత ప్రశాంతంగా నువ్వు ఉండలేవు. నువ్వు ఇలాగే పెరిగితే కనుక పగా ప్రతీకారాలతో పిచ్చిదానిలా తయారవుతావు. నేను బయట దాన్ని కాబట్టి సర్దుకుంటున్నాను. ఏదో ఒక రోజున అవని మేడం వల్ల కూతురు వస్తుంది, నిన్ను ఎదిరిస్తుంది, ఆ విషయం గుర్తుంచుకో అని శౌరికి వార్నింగ్ ఇచ్చి అక్షయ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఫైనల్ పంచ్ నాదవుతుంది అనుకుంటే తనదవుతుంది అని శౌర్య చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ అవని వాళ్ళ పాపని ఆరు సంవత్సరాల క్రితం మీరా వదిలేసిన ప్లేస్ కు వెళ్లి అవని మీరా చెప్పిన ప్లేస్ ఇదే, మన పాపని ఎవరు తీసుకెళ్ళుంటారో తెలుసుకోవటం పెద్ద టాస్క్ అవుతుంది అని అంటూ ఉంటాడు. మనకి ఇంతకు మించి వేరే దారి లేదు కదా బావా, పద కాస్త ముందుకు వెళ్ళి కనిపించిన వాళ్ళని ఎంక్వైరీ చేద్దాం అని అవని అంటుంది. అంతలో అటుగా వెళ్ళే ప్రతి మనుషుల్ని కూడా అవని శేఖర్ ఆనవాళ్ళు చెప్పి వివరాలు కనుక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఎవరు కూడా తెలియదు అని చెప్పడంతో అవని శేఖర్ చాలా బాధపడుతూ అలా ఎదురు చూడగా అక్కడ నేల మీద ఒక పాప బొమ్మ వేసి ఉంటుంది. ఆ బొమ్మను చూసి ఇద్దరు ఆశ్చర్యపోతూ, మనం మన పాప కోసం వెతుక్కుంటూ వెళ్తుంటే ఇలాంటి పసిపాప బొమ్మ ఎదురుపట్టం ఏంటి బావా, ఇదేదో శుభసూచకంలా ఉంది, ఇది ఎవరు వేసుంటారు అని అవని శేఖర్ ఇద్దరు అలా చుట్టూ దిక్కులు చూస్తూ ఉండగా అక్కడ ఒక చెట్టు కింద ఒక పిచ్చి అతను నేనే వేసింది నేనే అని అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు అక్కడికి వెళ్ళి ఆ బొమ్మ వేసింది మీరా అని అడుగుతూ ఉండగా, వేసింది నేనే, వేయించింది ఆ శివయ్య అని అంటూ ఉంటాడు. ఆ బిడ్డ బొమ్మని మీరు ఎందుకు వేశారు అని శేఖర్ అడగగానే, అది నా వృత్తి, నేను ఒక కళాకారుణ్ణి, ముందు దేవుడు బొమ్మలు వేస్తూ ఉండేవాడిని, కానీ ఒక ఆరు సంవత్సరాల క్రితం నుంచి ఆ బిడ్డ బొమ్మను మాత్రమే వేస్తున్నాను అని అతను చెప్పడంతో ఇక అవని శేఖర్ ఇద్దరు షాక్ అయిపోతూ సంవత్సరాల నుంచా అని అడుగుతూ ఉంటారు. అది శివయ్య ఆజ్ఞ, ఆయన ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఆ బొమ్మ వేయటం వెనక ఒక కారణం ఉంది, ఒక కథ ఉంది అని అతను మాట్లాడుతూ ఉండగా, కథ ఏంటా కథ అని అవని శేఖర్ అడుగుతూ ఉండగా, రండి చెప్తాను రండి అని ఆ బొమ్మ దగ్గరికి తీసుకుని వెళ్లి సరిగ్గా ఆరు సంవత్సరాల క్రితం ఆ రోజు శుక్రవారం తొమ్మిదవ తేదీ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అని అతను చెప్తూ ఉండగా అవని శేఖర్ ఇద్దరు షాక్ అయిపోతూ వాళ్ళ బిడ్డ పుట్టిన తేదీయే చెప్తున్నాడని చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. ఇక అతను మాత్రం ఒక నర్సమ్మ ఒక పాపను తీసుకుని వచ్చి ఇక్కడ వదిలిపెట్టింది. పసిబిడ్డ ఏడుస్తూ ఏడుస్తూ ఉంది. అలా ఏడవగా ఏడవగా చీకటైపోయింది. పాపని ఎత్తుకుపోవడానికి బూచోళ్ళు వచ్చారు. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది, దేవతల ఒక ఆమె వచ్చింది అని అంటూ అతను ఆ సమయంలో ఆరు వచ్చి ఆ రౌడీల్ని చితకబాది పాపను ఎత్తుకుని తీసుకుని వెళ్ళిన విషయాన్ని ఆ స్టోరీ అంతా కూడా అలా శేఖర్ అవనికి చెప్తూ ఉంటాడు. శేఖర్ అవని ఇద్దరు షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా ఆ విధంగా ఈ బిడ్డ కాపాడబడింది, ఈ పాప దైవాంశ సంభూతురాల్లా అనిపించింది, అందుకే అప్పటి నుంచి ఈ పాప బొమ్మనే వేస్తూ జీవితం గడుపుతున్నాను. ఈ ఏకాకి అన్నం పెడుతున్న అన్నపూర్ణాదేవి ఈ బిడ్డే, బొమ్మ బాగుంది కదా, పాప ముద్దుగా ఉంది కదా, మీరు కూడా ఎంత కొంత డబ్బులు వేసి వెళ్ళండి అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఈ అవని శేఖర్ మాత్రం ఇద్దరు కన్నీళ్లు పెట్టుకుంటూ బావా బావా మన బిడ్డ బావా అని ఆ బిడ్డ బొమ్మను పట్టుకొని, అయ్యో అయ్యో నా బిడ్డకి ఇలాంటి గతి పట్టిందా, నా చిట్టు తల్లికి ఇంత దారుణమైన పరిస్థితి వచ్చిందా, ముక్కు పచ్చలారని బిడ్డ ఎవరికి ఏం అన్యాయం చేసిందని ఇలాంటి గతి పట్టింది బావా, బావా చూడు బంగారు తల్లి పాదాలు ఎంత బాగున్నాయో, చిట్టు తల్లి చేతులు ఎంత ముద్దుగా ఉన్నాయో, కళ్ళు చూడు బావా ఎంత బాగున్నాయో, జన్మనిచ్చిన తర్వాత తల్లి కళ్ళు తెరవగానే ముందు బిడ్డని చూడాలని అనుకుంటుంది. ఆ రోజు నాకు అలాంటి అదృష్టం దక్కలేదు, నా బిడ్డ రూపాన్ని ఈ విధంగా చూసుకుంటానని అనుకోలేదు అని అవని ఆ బిడ్డ రూపాన్ని ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో ఆ బెచ్చుగాడు అక్కడ కూర్చొని పాట పాడుతూ ఉంటాడు. అవని అయితే ఆ పాప బొమ్మ దగ్గరే పడుకొని గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఆ బిచ్చగాడు పాట పాడుతూ ఉండగా అక్షయ పుట్టిన దగ్గర నుంచి రౌడీలు వచ్చి తీసుకెళ్తుంటే అరుంధతి వచ్చి కాపాడి అమ్మవారి దగ్గరికి చేర్చిన దాకా అన్ని కూడా స్టోరీ లాగా చూపిస్తూ ఉంటారు. ఈ కంతలో శేఖర్ లేవని తర్వాత ఏం జరిగిందో అతని దగ్గరికి వెళ్లి తెలుసుకుందాం అని ఇద్దరు కూడా ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్ళగానే ఏమైంది, మీరిద్దరు ఎందుకు ఏడుస్తున్నారు అడుగుతూ ఉంటాడు. ఆ బిడ్డ ఎవరో కాదు మా బిడ్డే, అప్పుడు దూరమైంది, బ్రతుకుందని ఈ మధ్య తెలిసింది. ఆ బిడ్డని వెతుకుతుంటే భగవంతుడు మిమ్మల్ని చూపించాడు. ఆవిడ మా బిడ్డని ఎక్కడికి తీసుకెళ్లిందో చెప్పు, నీకు ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను, మా బిడ్డ గురించి చెప్పండి అయ్యా, దయచేసి చెప్పండి అని శేఖర్ ఆయన్ని ప్రతిమాలుతూ ఉంటాడు. నాతో రండి చెప్తాను, రండి రండి అని అవనిశేఖర్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. రండి రండి, ఆ శివయ్య ఇంతకాలానికి మిమ్మల్ని పంపించాడా, రండి రండి అని కొంత దూరం తీసుకెళ్లిన తర్వాత అక్కడ ఆగిపోతాడు. ఏమైంది, మా పాపని ఆవిడ ఎటువైపు తీసుకెళ్లింది అని అవని అడుగుతుండగా ఆమె ఆ పాపను ఎత్తుకొని ఇక్కడి వరకు రావటం చూశాను, ఆ తర్వాత కనిపించలా, మాయమైనట్టు కనిపించకుండా పోయింది, ఇక్కడ నుంచి ఎటు వెళ్లారో తెలియదు అని అతను చెప్తూ ఉండగా ఇక అవనీశేఖర్ ఇద్దరు షాక్ అయిపోతూ బాగా గుర్తు తెచ్చుకోండి, చాలా సంవత్సరాలు అయింది కదా మర్చిపోయినట్టున్నారు, బాగా గుర్తు చేసుకోండి అయ్యా, మీరు చెప్పే దాని మీద ఈ తల్లిదండ్రుల జీవితాలు ఆనందాలు సంతోషాలు ఆధారపడి ఉన్నాయి, బాగా గుర్తు చేసుకోండి అయ్యా అని ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. నాకు తెలిసింది చెప్పాను, నేను చూసింది చెప్పగలను కానీ నాకు తెలియంది చెప్పలేను కదా అని చెప్పేసి సరే నేను వెళ్తాను అని అతను వెళ్ళబోతూ ఉండగా ఆగండి అని డబ్బు తీసి ఇవ్వబోతూ ఉండగా వద్దు, ఆ పాప బొమ్మ వేస్తున్నప్పటి నుంచి నాకు తిండికి దిగుల్లేదు, ఆ పిల్ల దేవత నాకైతే కారణ జన్మురాల్లా అనిపిస్తుంది తెలుసా, వెతకండి చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ వెతకండి, వెళ్ళండి, ఏ దేవతో చేరదీసుంటుంది, వెళ్ళండి వెళ్ళండి అని చెప్తూ ఆ బిచ్చగాడు అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటాడు. ఈ కవలేశ్వర్ ఇద్దరు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు.